గత కొన్ని రోజులుగా హరీష్ రావును టార్గెట్ చేస్తూ ఎమ్మెల్సీ కవిత మాటలను ఏ విధంగా తీసుకుంటారు అనే అంశంపైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే కవిత మాట్లాడిన మాటలను ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు?
కవిత మేడం ఒక హంబుల్ పర్సన్. అలాంటి మేడం మీరు హరీష్ రావు హరీష్ రావు అంటే ఒక ఒక శక్తి, తెలంగాణకు ఒక ధీరుడు, తెలంగాణకు తన అరచేతిలో తింపుకున్నంత శక్తి ఆయనకుంది. ఆయన గారిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడడం భావ్యం కాదు. You are also very nice family. నువ్వు కేసీఆర్ కూతురు అని అందరిని గౌరవిస్తూ ఉన్నారు. ఆ గౌరవాన్ని సదా కాపాడుకుంటూ నీ అంతలో నువ్వు బతుకు బతకాలి. కానీ ఎందుకు ఇవన్నీ, ఇవ ఈ వైషమ్యాలు, ఈ వారు ఈ వైరుధ్యాలు ఇవన్నీ ఎందుకు నీకు? ఇవి నువ్వు నీ బతికేదో నువ్వు మంచిగా బతుకు. కాకపోతే హరీష్ రావు అంటే ఆయనే ఎవరి చేతులు లేడు, ఆయన ప్రజల చేతులు ఉన్నాడు, ప్రజల మనిషి, ప్రజల భాగస్వామ్యంతోనే ఆయన ఇంత ఎత్తు ఎదిగిండు. ఆయనను కాదనడం మీకు మీ శక్తికి మించిన మీకు శక్తి లేనే లేదు ఆయన కాదనడం. Is the number one leader and is the fantastic role model of Telangana. జై హరీష్ అన్న, జై తెలంగాణ.
ఓకే, అంటే హరీష్కు మచ్చ వచ్చిందంటే చంద్రశేఖరరావుకు మచ్చ వస్తుంది కాబట్టి ఆ విధంగా ఉద్దేశం కొద్దీ నేను మాట్లాడుతున్నా. కింది స్థాయి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తారు మా నాన్నని చెప్పి ప్రధానంగా నిన్నట్టు చింతమడకలో కూడా మాట్లాడిన మాటలను ఎలా చూస్తారు మీరు?
వాస్తవంగా హరీష్ రావు గారు వల్ల ఇక్కడ ఏం జరగలేదు. ఇలా నిన్న కే కవిత గారు మాట్లాడుతూ నా హరీష్ రావు గారి వల్ల మచ్చొస్తుందని చెప్పేసి ఒక తను పేరు తీయకుండానే మాట్లాడిన మాటలన్నీ విన్నాం. నిజంగా ఆయన ఆంక్షలు పెట్టిండు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇలా ఆంక్షలు కనుక పెట్టి ఉంటే ఆమె అడుగు పెట్టేదా? ఇలా సిద్దిపేటలో హరీష్ అన్న గారు ఆపండోనో లేకపోతే అవసరం లేదనో లేకపోతే అనాసక్తిగా కొంత చూసినట్టు కనబడితే అయితే ఆమె అడుగు పెట్టే పరిస్థితి ఉంటుండనా? అట్లాంటి పరిస్థితి ఏం లేదు. ఎవరు ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎవరు పుట్టింటి కాడ ఎవరైనా బతుకమ్మ ఆడవచ్చు అనేటువంటి స్వేచ్ఛగా ఉన్నాం కాబట్టి, స్వేచ్ఛగా ఆయన కూడా అట్లాంటి ప్రజాస్వామికవాది కాబట్టి ఆమె వచ్చి బతుకమ్మ ఆడుకొని పోయింది. కానీ దీన్ని తన మనుగడ కోసం, రాజకీయం కోసం ఆమె ఏదో వ్యాఖ్యలు చేసి నేనేదో పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నం చేసింది తప్ప అక్కడ ఏమీ కనబడలేదు. దాంట్లో ఇంకా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇలా మేము ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారి ముఖం చూసి మాత్రమే మీ మీద మేము మాట్లాడతలేం కవితమ్మ. లేకపోయి ఉంటే మా నాయకుడు ఫోటో పెట్టుకుని ఫ్లెక్సీలు వేసుకున్నందుకు, మా నాయకుడు కేసీఆర్ గారి ఫోటో పెట్టుకుని ఫ్లెక్సీలు వేసుకున్నందుకు నిన్ను అడుగు కూడా అడుగు పెట్టనీయకపోదు. కానీ ఇప్పటికీ మీ మీద మాకు జాలి, దయా, కరుణ అనేది కనిపిస్తూ ఉన్నది కేవలం మా అధినేత కూతురుగానే. కానీ హరీష్ రావు గారి సైనికులుగా చూస్తే నిజంగా కడుపు మండుతూ ఉన్నది. ఎందుకంటే హరీష్ రావు గారు సైనికులుగా చూడాలంటే కడుపు మండుతూ ఉన్నది. నిత్యం ప్రజల కోసం ఇలా ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కాలుకు బల్పం పట్టుకొని ప్రజా సంక్షేమాలు ఎట్లా తీసుకురావాలి, నా ప్రజలకు ఏం చేయాలి అని పని చేస్తున్నటువంటి పని కామకుడు హరీష్ రావు గారు. ఇలా ఆయన మీద ఇలా అవాకులు చెవాకులు పేలుతూ కుటుంబంలో ఏదో జరుగుతుందని చెప్పేసి ఒక దుష్ప్రచారాన్ని ఇలా చేసుకుంటూ కేవలం ఆమె రాజకీయ అస్థిరత కోసం వాడుకుంటుంది తప్ప ఇంకోటి కాదు. దీంట్లో నిన్న చింతమడక వచ్చిన దాంట్లో కూడా తేటతెల్లమైంది. ఆమె వేసుకొని వచ్చినటువంటి వాహనాలన్నీ కూడా మీరు ఒకసారి మళ్ళీ టీవీలలో కానీ మీ మీడియా ద్వారా కూడా చూడండి, మన RTV లో కూడా వచ్చింది, అది చూడండి. ఏంది, అన్ని వెహికల్స్కి ప్రభుత్వ వే గవర్నమెంట్ వెహికల్ అన్నది. అంటే అంత పెద్ద కాన్వాయ్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ వెహికల్ మీకు ఎందుకు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇలా ఉన్న ఉన్న ఎమ్మెల్సీ పదవికే రాజీనామా చేసి తిరుగుతున్నావు కదా, మరి అట్లాంటిది ఇలా ప్రభుత్వ వెహికల్ల మీద నువ్వు తిరుగుతున్నావు అంటే నిన్ను ఇక్కడ తింపుతున్నది తింపుతున్నది మా తెలంగాణ ప్రజలో లేకపోతే జన తెలంగాణ జాగృతో తెలంగాణ సంస్కృతో కాదు. నిన్ను దింపుతున్నది స్పష్టంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలకే కాదు, నిన్న చింతమడక ప్రజలకు కూడా అర్థమైంది. అయ్యో మేము తప్పు చేసినాం, మా ఆడబిడ్డ అనుకొని చెప్పేసి మేము బతుకమ్మ పండుగకు రమ్మన్నాం అనుకున్నాం రమ్మన్నాం అనుకున్నాం కానీ ఇలా గీమె గిట్లాంటి పని చేస్తుందని చెప్పేసి అనుకోలేదని చెప్పేసి ఇలా నిజంగా చింతమడక ప్రజలు బాధపడతా ఉన్నారు, ఇలా దుఃఖిస్తూ ఉన్నారు, మేము తప్పు చేసినామని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అయినా హరీష్ రావు గారు వాళ్ళని కూడా ఏమనలేదు, పోన్లే అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో ఎవరైనా బతుకమ్మ ఆడుకోవచ్చు అని చెప్పేసి స్వేచ్ఛతోటే ప్రేమగానే ఉన్నారు తప్ప. కానీ ఇప్పటికైనా కవితమ్మ గారు తన వైఖరి మార్చుకోవాలి. వైఖరి మార్చుకొని హరీష్ రావు గారిని విమర్శించడం, హరీష్ రావు గారిని పొట్టను పోసుకున్నట్టుగా ఆడిపోసుకున్నట్టుగా ఈ మాటలన్నీ బంద్ చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే ఒక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, హరీష్ అన్న సైనికుడిగా రాబోయే రోజుల్లో ఘాటుగా స్పందించాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే ఫ్లెక్సీలలో కేసీఆర్ బొమ్మ కూడా వేసుకొని కూడా నిన్నటి రోజు జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కూడా ఆడిన పరిస్థితి ఉంది, అంటే బతుకమ్మ వేర్చిన పరిస్థితి ఉంది. అంటే ఏం చెప్తారు సార్?
ఈరోజు నిజంగా నువ్వు ఇంకా కూడా రోడ్డు మీద తిరుగుతున్నావు, సిద్దిపేట ప్రాంతానికి వచ్చినావు అని అంటే కేవలం నిన్ను కేసీఆర్ గారి కూతురుగా మాత్రమే నిన్ను తిరగనిస్తున్నారు. ఒకవేళ గనక తెలంగాణ బీఆర్ఎస్ సైనికులు గనక అనుకుంటే ఒక అడుగు కూడా నీ ఇల్లు దాటి బయటకు పెట్టవు, నీ ఇంటి చాలా నీ కడపను కూడా దొక్కోలేవు, నువ్వు నువ్వు ఉన్న బెడ్రూమ్ నుంచి కూడా బయట రావు. అంత శక్తి ఉన్నటువంటి సైనికులు ఇక్కడ ఇలా నిశ్శబ్దాన్ని స్తబ్దంగా ఎందుకు పాటిస్తున్నారు అని అంటే ఇది కేవలము ఇలా హరీష్ రావు గారు ఆయన మంచితనమే ఇవాళ నిన్ను కాపాడుతూ ఉంది. నిజంగా కనుక ఆయన సైనికులు కనుక అనుకుంటే నువ్వు ఎక్కడ ఉంటావు ఇవాళ? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ స్థాయిలో ఉంది అని అంటే ఎట్లుంది? ఇవాళ తెలంగాణ రాష్ట్రము, ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు ఆప్షన్ కాదు, భవిష్యత్తు. అదే తొవ్వలో హరీష్ రావు గారు కూడా ఆప్షన్ కాదు తెలంగాణకు, తెలంగాణ భవిష్యత్తు వీళ్ళు. కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ తెలంగాణ భవిష్యత్తు. ఇవాళ వాళ్ళు కనుక లేకుంటే ఇవాళ తెలంగాణ వచ్చి ఉండేది కాదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పుట్టేది కాదు, ఈ పోరాటం ఉండేది కాదు. ఈ పోరాటంలో మీరు అమెరికా విడిచిపెట్టి నువ్వు ఇక్కడికి వచ్చేదానివి కాదు, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు కేవలం ఇయ్యాలా ఏమనుకుంటున్నావు? రేవంత్ రెడ్డి గారు నిన్ను మాట్లాడిస్తూ ఉంటే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, కానీ నీ రెండు వేళ్లతోని నీ కళ్ళనే పొడుస్తున్ననే విషయాన్ని మర్చిపోయి ఏదో నీకు భ్రమలు కల్పిస్తే వాళ్ళు చూయించినటువంటి రంగు టీవీల భ్రమలు, రంగుల రంగు టీవీ అని అంటే రంగు టీవీ ఎందుకు పోలుస్తున్నాను అని అంటే ధనమో పదవో ఏదో ఒకటి నీకు ఆశ చూపితేనే ఈరోజు ఈ రకంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. కానీ ఇన్ని రోజుల నుంచి నువ్వు ఉన్నది బీఆర్ఎస్లోనే అనే మాట మర్చిపోవద్దు అని చెప్తున్నా. ఒకవేళ నిజంగా కనుక నువ్వు అంత ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివైతే నువ్వు ఆనాడే మాట్లాడతావు కదా. ఇలా చేసింది ఎవరో కాదు, కేవలము కేసీఆర్ గారి సైనికుడిగా హరీష్ అన్న పనిచేసిండు తప్పితే ఏమాత్రం కూడా ఆయన మాటని తూచా తప్పకుండా ఏ మాత్రం కూడా జవదాటకుండా ఇలా ఒక్కనాడు కూడా కేసీఆర్ గారి మాటను జవదాటి ఎక్కడ కూడా పనిచేయాలి, అది నువ్వు చేస్తున్నావు. ఇవాళ కేసీఆర్ గారిని మర్చిపోయి, తండ్రిని మర్చిపోయి, కుటుంబాన్ని మర్చిపోయి నీ సొంత లాభం కోసం ఆడి ఆడబిడ్డ అంటే ఆడిబిడ్డ లెక్క మాట్లాడుతున్నావు కానీ ఈడిబిడ్డ లెక్క మాత్రం నువ్వు మాట్లాడతలేవు. నీకు ఈ మాటలలో కేవలం తండ్రి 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 అంటూనే తండ్రి స్థాపించిన పార్టీని భూస్థాపితం చేయాలనుకుంటున్నావు. అన్న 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 అంటూనే అన్న పెట్టిన అన్న ఉన్నటువంటి పార్టీని మొత్తం భూస్థాపితం చేయాలనుకుంటున్నావు. ఈ బీఆర్ఎస్ పార్టీని కొలాప్స్ చేయాలనుకుంటున్నావు. ఇది కేవలము నీ రాజకీయ మనుగడ కోసము, నీ కోసము రేవంత్ రెడ్డి గారితోని కొమ్ముక్కై నువ్వు ఇదంతా చేస్తూ ఉన్నావు. నిజంగా నిన్ను గనక తరమాలనుకుంటే ఒక క్షణం పట్టదు. నువ్వు నిన్న చింతమడకు వచ్చినావు, ఎందుకు ఊకున్నాము? కేసీఆర్ గారి కూతురు వస్తుంది తన సొంత గ్రామానికి ఊకున్నాము. అదే హరీష్ రావు గారి సైనికులుగా మేము అనుకుంటే సిద్దిపేట చాలు కదా, హైదరాబాద్ నీ ఇల్లు దాటి కూడా నువ్వు బయటకు రావు. చింతమడకే కాదు, నువ్వు చేస్తున్నటువంటి ఏ కార్యక్రమాలు కూడా నడవనీయము మేము తలుచుకుంటే, ఎక్కడ అడ్డుకోవాలో తెలుసు మాకు. కానీ కేవలం ఇవాళ మేము హరీష్ రావు గారి మీద ఉన్నటువంటి ప్రేమతోని ఇలా మేము ఊరుకుంటున్నాం. కానీ లోపల మాకు మసులుతుంది నువ్వు మాట్లాడేటువంటి మాటలు. ఇలా బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయాలని కంకణం కట్టుకున్నావు, కానీ చూస్తూ ఊరుకోం. ఇప్పటికైనా మేమేమంటున్నామంటే కేసీఆర్ గారి కూతురుగా హితబోధ చేస్తున్నాం, ఇప్పటికైనా నువ్వు ఈ మాటలు మానుకో, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని తండ్రి దగ్గరకు వచ్చి క్షమాపణ కోరి నువ్వు మళ్ళా తండ్రి పంచన ఉండుమని అని చెప్తున్నాం. కానీ నువ్వు మళ్ళొకసారి ఇలాంటి మాటలు మాట్లాడుతూ సూటిపోటి మాటలతోని పార్టీని ఇలా పార్టీని భూస్థాపితం చేస్తా అంటే మాత్రం ఊరుకునేది. హరీష్ అన్న గురించి మాట్లాడితే ఊరుకునేది. ఇలా హరీష్ అన్న గురించి మాట్లాడుతున్నావు అంటే తండ్రి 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 మీద నువ్వు అబండాలు మోపుతున్నావు.
ఇది అంటే పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి ఆటలు ఎత్తుగడలు ఇక్కడ సాగవు. ఎందుకంటే కవితను కేసీఆర్ని చూసి దగ్గరికి తీస్తున్నారు తప్ప ఇటువంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హరీష్ రావుపై మాట్లాడినట్లయితే మళ్ళొక్కసారి ఊకోమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా సిద్దిపేట నుంచి కూడా కవితకు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.